డిసెంబర్ 7న నిర్వహించబోయే తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల మెగా సమావేశాన్ని రాజకీయాలకు అతీతంగా విజయవంతం చేయాలని మంత్రి నారా లోకేష్ గారు పిలుపునిచ్చారు. పాఠశాల విద్యా వ్యవస్థకే అతి పెద్ద పండుగగా రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 7వ తేదీన నిర్వహించనున్న తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమావేశంలో పాల్గొని విజయవంతం చేయాలని మంత్రి నారా లోకేష్ గారు కోరుతున్నారు. ఈ సమావేశం పాఠశాలల బలోపేతానికి, విద్యార్థి వికాసానికి, సమస్యల పరిష్కారానికి దిక్సూచిగా నిలుస్తుంది. విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల మధ్య ఓ ఆత్మీయ వారధిని నిర్మిస్తుంది. ఎడ్యుకేట్, ఎంగేజ్, ఎంపవర్ లక్ష్యాలతో దేశంలోనే తొలిసారిగా రాష్ట్రమంతా ఒకేసారి డిసెంబర్ 7న విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమావేశం పండుగ వాతావరణంలో నిర్వహించాలని నిర్ణయించారు. పాఠశాలలకు విరాళాలు ఇచ్చిన దాతలు, పాఠశాలల అభివృద్ధికి దోహదపడే పూర్వపు విద్యార్థులు, స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా డిసెంబర్ 7న జరగబోయే మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో భాగం కావాలని IT, electronics, RTG శాఖ మంత్రి నారా లోకేష్ గారు తెలియజేశారు. ఈ సందర్భంగా మన కుందుర్పి మండలానికి సంబంధించి 1970-75 మధ్యన తెలుగు పండిట్గా పనిచేసిన గౌరవనీయులు, పూజ్యులు శ్రీ చంద్రశేఖర్ పావలి సార్ గారి దగ్గర నుండి కొన్ని ముఖ్యమైన విశేషాలను ఈ కార్యక్రమానికి సంబంధించి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. ఉపాధ్యాయుల, తల్లిదండ్రుల సత్సంగానికి విచ్చేసినటువంటి అందరికీ ఆహ్వానం, శుభ స్వాగతం. నిజంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ముదావహం. నేటి ఆధునిక ప్రపంచంలో ఉపాధ్యాయులకు, విద్యార్థులకు ఒక అగాధం ఏర్పడుతుంది, ఒక విశాలమైన లోయ ఏర్పడుతూ ఉంది. అలాగే తల్లిదండ్రులకు, విద్యార్థులకు మధ్య కూడా కనిపించని అగాధం. ఇది చాలా ప్రమాదకరం.
వీటన్నింటినీ తొలగించుకోవడానికి ఈ పేరెంట్ టీచర్ అసోసియేషన్ మీటింగ్స్ చాలా ఉపయోగపడతాయి. అయితే ఇక అసలు విషయానికి వస్తే, విద్యార్థి యొక్క అభివృద్ధిలో తల్లిదండ్రుల పాత్ర, ఉపాధ్యాయుల పాత్రను గురించి మనం ఆలోచించినట్లయితే, ఒక త్రికోణం చూడండి, మూడు కోణాలు ఉన్నాయి. ఇది ఒకటవది, ఇది తల్లిదండ్రులు. రెండవ కోణం ఉపాధ్యాయులు, ఆ మూడవ కోణం విద్యార్థులు. ఈ పునాది తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసి విద్యార్థుల అభివృద్ధికి చక్కని పునాది వేయాలి. ప్రముఖ ఆంగ్ల కవి మిల్టన్ మహాశయులు ఏం చెప్పారంటే, "Education is the foundation of all disciplines" అన్నారు. విద్య అనేది అన్ని క్రమశిక్షణలకు మూలం, అంటే పునాది. ఈ పునాది ఇరువురి భుజస్కంధాల మీద ఉంటుంది. ఒకవైపు ఉపాధ్యాయులు, ఒకవైపు తల్లిదండ్రులు. వాళ్ళిద్దరూ పునాది వేసి మధ్యలో ఇలా ఇక్కడ విద్యార్థి. పునాది భద్రంగా, సుస్థిరంగా, సక్రమంగా, సంస్కారవంతంగా ఉంటే దానిపై ఎన్ని అంతస్తులైనా నిర్మించవచ్చు. విద్యార్థి భవిష్యత్తును పైకి పైకి తీర్చిదిద్దవచ్చు. మరి ఇక్కడ గురుతర బాధ్యత ఇంటి వద్ద తల్లిదండ్రులు మొదటి గురువులు, వాళ్ళది ప్రథమ బాధ్యత. తల్లిదండ్రుల ప్రవర్తన విద్యార్థులపై పడుతుంది. జాగ్రత్తగా తల్లిదండ్రులు ప్రవర్తించాలి ఇంటి వద్ద. బడిలో ఉపాధ్యాయుల యొక్క నడవడిక, ప్రవర్తన విద్యార్థులు గమనిస్తారు. ఇక్కడ ఉపాధ్యాయులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మాటల్లో కానీ, చేతల్లో కానీ, ఆంగికంలో కానీ చాలా సమర్థనీయంగా ప్రవర్తించాలి. ఏ చిన్న పొరపాటు జరిగినా అది విద్యార్థుల కళ్ళలో పడుతుంది, అది గోరంతలు కొండంతలుగా పెరిగిపోతుంది. కాబట్టి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థి భవిష్యత్తు నిర్మాతలు చాలా గురుతర బాధ్యతతో వ్యవహరించాలంటే ఇలాంటి సత్సంగం, చూడండి, సత్సంగం ఇది విద్యార్థుల తల్లిదండ్రుల మరియు ఉపాధ్యాయుల సమ్మేళనం. సత్సంగత్వే నిస్సంగత్వం అన్నారు. కాబట్టి కుందుర్పిలో ఇలాంటి ఒక యజ్ఞము లాంటి, యాగము లాంటి కార్యక్రమాన్ని చేపట్టడం, దాన్ని సమర్థవంతంగా నిర్వర్తించడం చక్కని మార్గనిర్దేశనం చేస్తుంది. ప్రభుత్వం ఒక చక్కని కార్యక్రమాన్ని అమలు పరుస్తూ ఉంది. దీనికి మనం అందరూ సహకరించాలి. ఏదో నామమాత్రంగా నడిపి సంతకాలు చేసి టీ బిస్కెట్ తాగడం కాదు, ఉపయుక్తంగా ఉండాలి. విద్యార్థులకు చాలా ఉపయోగపడే విషయాలు చర్చించుకోవాలి, ఒకరికొకరు సహకరించుకోవాలి, కోఆర్డినేట్ చేసుకోవాలి, దాన్ని కార్యరూపకంగా ఉపయోగించాలని ఆశిస్తున్నాను. ఈ సందర్భంగా GSTR వారి ఆహ్వానం మేరకు నేను రెండు మాటలు, 50 సంవత్సరాల ఉపాధ్యాయ వృత్తిలో నేను తెలుసుకున్న విషయాలు, నేర్చుకున్న పాఠాలు మీ ముందు వస్తున్నాను. విద్యార్థి యొక్క అభివృద్ధికి కొలమానం మార్కులు కాదు, గ్రేడులు కాదు, అది కార్పొరేషన్ విద్య, కుసంస్కారం. మన ప్రభుత్వ బడులు సంస్కారవంతంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి విద్యతో పాటు వినయం, చదువుతో పాటు సంస్కారం అభివృద్ధి చెందాలని, అలా మీరు కృషి చేయాలని ఆశిస్తూ నమస్కారం.